హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అయితే మేమైతే ఊరైతే వెళ్తున్నామండి, మా అత్తగారు ఊరు అయితే వెళ్తున్నాం. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంటికాడైతే తీయలేకపోయాను, టైం అయిపోతుందని, 8 గంటల బండికే టైం అయిపోతుందని అంటే 8 గంటలు అంటే పావుతక్కువ 9 గంటలకల్లా వచ్చింది. ఇంటికాడ 8 అయిపోయింది. ఇంకా ప్రయాణమే దగ్గర దగ్గర పావుగంట పైన 15 నిమిషాల పైనే పడుద్ది. అందుకని చెప్పి తీయలేకపోయాను. ఇంటికాడ కంగారు కంగారుగా అయితే వచ్చేసాము. ఇంటికాడ అయితే తీయలేకపోయాము. అందుకే స్టేషన్కి వచ్చినాక ఇంకా తీయగలిగాను. అది గుడివాడ స్టేషన్ అండి, railway station, Gudivada railway station అయితే ఉన్నాము. ఇంకా బండి అయితే ఇంకా రాలేదు, ఇంకొక 5 నిమిషాలు లేటుగా వచ్చింది. కరెక్ట్గా 5 నిమిషాల దాకా 9:00కల్లా వచ్చేసింది బండి. ఇంకా బండి అయితే వెనకాల వెళ్ళే బండి అయితే కనుక అది విజయవాడ నుంచి వస్తున్నట్టుందండి. విజయవాడ నుంచి వస్తుంది గుడివాడకి ఆ బండి. ఇంకా మాదైతే ఇంకైతే రాలేదు, వెయిట్ చేస్తున్నాం మేమైతే. కానీ బండి మాత్రం అసలు ఖాళీ అయితే లేదండి. చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఎందుకనో పండగల టైం అయితే కాదు, అయినా సరే ఫుల్ రష్, చాలా జనం అయితే ఉన్నారు. మేము అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారనుకోలేదు. చాలా జనం ఉన్నారు. ట్రైన్ వెళ్తూనే ఉంది. ఇంకా నుంచున్నాము, వచ్చుద్దని అయితే చెప్తున్నారు. ఇంకా నుంచున్నాము వచ్చుద్దని చెప్పి వచ్చింది, ఎక్కేసాము. కానీ ఫుల్ జనం అండి. మేము ఎక్కేటప్పుడు కూడా తీయలేకపోయాను, అసలు తీయటానికి కూడా కుదరలేదు. ఫోన్ ఇంకా బ్యాగ్లో పెట్టేసి అయితే ఎక్కగలిగాను తోసుకుంటా. చాలా మంది జనం. విజయవాడ వెళ్ళేదాకా అయితే ఖాళీ అవ్వలేదు. విజయవాడ వెళ్ళినాక అయితేనే ఖాళీ అయింది బండి. అప్పటిదాకా మేము నుంచునే వెళ్ళాము. విజయవాడ వెళ్ళినాక అయితే ఖాళీ అయింది. ఇంక విజయవాడ వెళ్ళినాక సీట్లలో కూర్చుని ఇంకా నేను చేశాను. పొద్దున్నే లేచి టిఫిన్ కూడా చేయకుండా బయలుదేరాము కదా. చపాతీలు అయితే వేసాను, చపాతీలు చేసి చట్నీ చేశాను. ఇంకా గుడివాడలో ఆగినాక ఖాళీ అయినాక అయితే సీట్లో కూర్చుని ఆ చపాతీలు అయితే తినేసామండి. ఇంక విజయవాడ అయితే దాటి కదులుతుంది, ఇంకా విజయవాడ దాటుతుంది. గుంటూరు వరకు అయితే వచ్చిందండి బండి, అది గుంటూరు వరకే. కానీ మేము వెళ్ళాల్సింది సత్తెనపల్లి వరకు వెళ్ళాలి. సత్తెనపల్లి కాడ నుంచి మళ్ళీ కట్టమూరు, అత్తయ్య వాళ్ళ ఊరు కట్టమూరు అయితే వెళ్ళాలి. ఇంక ట్రైన్ అయితే కదిలింది. అయితే టిఫిన్ కూడా చేసేసాము, ఇంకా బయలుదేరేసాము. గుంటూరులో దిగుతాము. ఇంకా విజయవాడ వచ్చేటప్పటికే 10:40 అయిపోయింది టైము. ఇంకా గుంటూరుకి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 12 అయింది, 5 నిమిషాలు తక్కువ 12 అయింది గుంటూరు వెళ్ళేటప్పటికి. మళ్ళీ గుంటూరు నుంచి మళ్ళీ సత్తెనపల్లికి ట్రైన్ ఉంది, 1:15కు ఉంది ట్రైను. మళ్ళీ అక్కడ వెయిట్ చేసాము సత్తెనపల్లికి.
అంటే డైరెక్టర్ లేదు, ఇది గుంటూరు వరకే. గుడివాడ నుంచి గుంటూరు వరకు ఉంది ట్రైను, అది ఎక్కేసాము. మళ్ళీ గుంటూరులో అయితే మళ్ళీ టికెట్లు తీసుకుని మళ్ళీ సత్తెనపల్లికి అయితే ట్రైన్కి తీసుకున్నాము. అది 1:15 అనుకుంటే 2ంటికి వచ్చింది, పావుతక్కువ 2ంటికి వచ్చింది. అది అరగంట లేటుగా వచ్చింది. అసలు చిరాకు వచ్చేసింది. మళ్ళీ అసలు జనం అంటే ఎంత జనము, దాని బదులు బస్సులకి వెళ్ళినా పోయినా అనిపించింది. పిల్లల మీద బస్సులకి ఏం వెళ్తాంలే, కొంచెం ట్రైన్లోనే ఫ్రీగా ఉంటుంది అనుకున్నాం. కానీ విజయవాడ వరకు ఖాళీ ఖాళీ లేదు. విజయవాడ నుంచి ఖాళీ అయింది అనుకుంటే మళ్ళీ గుంటూరులో దిగితే గుంటూరులో నుంచి మళ్ళీ ట్రైన్కి సత్తెనపల్లి ట్రైన్కి తీసుకుంటే అది కూడా ఫుల్ ఫుల్ జనము. అసలు అదైతే అస్సలు ఖాళీ లేదు. సత్తెనపల్లికి వెళ్ళే ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదు. కింద కూర్చున్నామండి, టిక్కెట్లు కొనుక్కుని మరి కింద కూర్చుని వెళ్ళాము. మా ఆయన అయితే తెగ కొనుక్కున్నాడు. టికెట్లు కొనుక్కుని మనం కింద కూర్చుని వెళ్తున్నాము. దీని బదులు వెళ్ళిన బస్సులకి వెళ్ళినా వెళ్ళిపోయే వాళ్ళం, త్వరగా వెళ్ళే వాళ్ళం, లేట్ అయ్యేది కాదు. కనీసం కూర్చునైనా ప్రశాంతంగా వెళ్ళేవాళ్ళం అనిపించింది మాకైతే అలా అనిపించింది అసలు. ఇది చూడండి, వెళ్ళేటప్పుడు మాత్రం చక్కగా అవి ఏంటంటారు మొక్కజొన్న తోట అయితే కనిపించింది ఫ్రెండ్స్. మొక్కజొన్న తోట ఇంకా అదే కాదు చాలా ఉన్నాయి. మనం విజయవాడ దాటిన కాంచి గుంటూరు దాటిన కానించి గుంటూరులో వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాం. ఇది గుంటూరు దాటిన కానించి సత్తెనపల్లి వెళ్ళే వరకు కూడా పత్తి తోట, మళ్ళీ మొక్కజొన్న తోట, మిర్చి తోట, మల్లెపూల తోట, ఇవన్నీ ఏదో తోటలు వస్తానే ఉన్నాయి. కాకపోతే తీయలేదు, నేను తీయలేకపోయాను ఫ్రెండ్స్, తలనొప్పిగా ఉందని అలా వాలిపోయాము, తీయలేదు. ఇంక సత్తెనపల్లి దగ్గరలోకి వచ్చేసి వెళ్తున్నాము. గుంటూరులో అయితే వెయిట్ చేస్తాం. గుంటూరులోకి వచ్చినాక అయితే ఎట్టకేలకు దిగి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సత్తెనపల్లి అయితే వచ్చేసాం. మళ్ళీ అక్కడి నుంచి ఆటో పట్టుకుని వెళ్ళాలి. నచ్చింది.